Hi everyone, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర టమాటా కర్రీ అన్నమాట. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి ఈజీ ప్రాసెస్లో. ముందుగా మనకు తోటకూర టమాటా కర్రీకి కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం. ఇక్కడ చూడండి, ఆనియన్స్, మిర్చి, టమాటా, వెల్లుల్లి, ఎండుమిర్చి అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ముందుగా ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత మనకి పోపులోకి ఆవాలు, జీలకర్ర, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి, మనం ఎండుమిర్చి వెల్లుల్లి వేసుకోవడం వల్ల తోటకూర అనేది టేస్ట్ బాగుంటుంది. అండ్ వెల్లుల్లి అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. వెల్లుల్లి వేసుకోవడం వల్ల మనకి తోటకూర టేస్ట్ అండ్ హెల్దీ కూడా. వెల్లుల్లి చాలామంది తినరు, కానీ ఇలా తోటకూర వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఆనియన్స్, మిర్చి ఇవన్నీ వేసుకొని ఒక 2-3 మినిట్స్ మనకి మంచిగా నూనెలో ఫ్రై చేసి తీసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి ఆయిల్లో. ఇలా మొత్తం వేయించిన తర్వాత ఇందులోకి సరిపడినంత పసుపు, ఇక్కడ చూడండి సరిపడినంత పసుపు అయితే వేసుకుంటున్నాం. ఇక్కడైతే మనం నీట్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అలాగే ఒకటికి 2-3 సార్లు అయితే బాగా కడుక్కోవాలి. ఎందుకంటే మనకి ఆకుకూరల్లో మనకి మట్టి ఇసుక అనేది బాగా ఉంటుంది కాబట్టి బాగా కడుక్కోవాలి. లేకపోతే కర్రీ అంతా మట్టి మట్టి వస్తుంది. కాబట్టి తోటకూరని నీట్గా కడుక్కోవాలి. ఇలా బాగా కలిపెట్టుకొని ఒక 2-3 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి.
మనకి ఆకుకూరల్లో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం ఆ వాటర్ అనేది ఇంకేదాకా మనం తోటకూరను అయితే ఉడికించుకోవాలి. ముందే వాటర్లో కడుక్కొని కొంచెం ఆరబెట్టుకోవాలి. వాటర్ వాటర్ ఉండడం వల్ల మనకి కర్రీ అంతా వాటర్ వాటర్ ఉండి టేస్ట్ అనేది ఉండదు. కాబట్టి ముందే కడుక్కొని పెట్టుకోవాలి. ఫైనల్లీ చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత మనకి కర్రీ చూడండి ఎలా ఉడికిపోయిందో. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని అయితే ఇంకో 5 మినిట్స్ అనేది కుక్ చేసుకోవాలి. బాగా కలిపెట్టుకోవాలి, ఎందుకంటే మనకి అది అడగంటకుండా బాగా కలిపెడుతూ ఉండాలి. అండ్ రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు తక్కువైనా పర్వాలేదు, ఎక్కువ మాత్రం అస్సలు వేసుకోకండి. ఎందుకంటే తక్కువైనా కూడా మనం తర్వాత వేసుకోవచ్చు, కానీ ఉప్పు ఎక్కువ అయితే మనం ఆ కర్రీని తినలేము. కాబట్టి చూసుకుంటూ వేసుకోండి. ఇలా ఒక 5-10 మినిట్స్ అయితే కుక్ అయిన తర్వాత మనకి టేస్టీ టేస్టీ అండ్ హెల్దీ ఆకుకూర తోటకూర అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.